చేవెళ్ల నియోజకవర్గ పరిధిలోని షాబాద్ మండలానికి చెందిన స్థానిక ఎమ్మెల్యే కాలే యాదయ్యపై కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు కోడిగుడ్లతో దాడి చేయడం జరిగింది. గత పదేళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసే వారిని గుర్తించకుండా బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారిని వెంట తీసుకుని తిరుగుతున్నారని ఆగ్రహంతో ధర్నా చేసి go back M L A, go back M L A అంటూ నినాదాలు చేయడం జరిగింది. మాకు న్యాయం చేసేంత వరకు మేము వినేది లేదంటూ మొండిగా down M L A, down down M L A అంటూ నినాదాలు చేయడం జరిగింది.
Go back, go back, go back, Yadaiah. Go back, go back, go back, Yadaiah. Go back, go back, go back, Yadaiah. Go back, Yadaiah. Down, down, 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 Yadaiah. Go back, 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 go back. Go.